హాయ్ అండి, మా విలేజ్లో అయితే నా ఫస్ట్ డే ఇలా గడిచిపోయిందనమాట. మార్నింగ్ అయితే నిద్రలేవగానే అన్ని పనులు అయిపోయిన తర్వాత టిఫిన్ సెక్షన్కి అయితే వెళ్ళాము. ఇంకా టిఫిన్ కోసం అయితే బొరుగులు కానీ అయితే చేసామండి. ఇంకా మా పిల్లలు పెద్దవాళ్ళని చాలామంది ఉంటామన్నమాట. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేయాలి, తొందరగా అయిపోవాలి టిఫిన్ అంటే బొరుగులకు కానీ ఫస్ట్ అని చెప్పుకోవచ్చు. దానికోసం అనేసి తొందరగా అయిపోతుంది అనేసి బొరుగులకు కానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. చాలా ఈజీ మెథడ్లో అయితే చేసేసుకోవచ్చండి. 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కినాక పోపు గింజలు వేసేసుకొని, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసేసుకొని అవి మొత్తము మగ్గిపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు బొరుగుల్ని వాటర్లో డిప్ చేసుకొని నానిన తర్వాత ఆ తిరగమాతలో వేసేసుకొని ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసుకొని బొరుగులు గానిలోకి పప్పుల పొడి సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా మధ్యాహ్నం భోజనానికి అయితే మాకైతే డైలీ సంగటి అన్నం రెండు చేయాలండి. మా మామయ్య అయితే గొర్రెల దగ్గరికి వెళ్తాడనమాట. ఇంకా సంగటిలోకి అనేసి మా అత్తమ్మ గోంగూరలు వస్తుంది. చూసారు కదా, కొత్త వాళ్ళని ఎవ్వరు రాకూడదండి. మా లియోగాడైతే అరిపే అరుపు. రోజు చూడండి పడుకొని తోకుపుతా ఉంది. ఈ మధ్య తెచ్చామన్నమాట, 2-3 రోజులు అవుతుంది రోజు వచ్చి మా ఇంటికి. లియో అయితే వచ్చేసి 6-7 నెలలు అవుతుందన్నమాట. కొత్త వాళ్ళని ఎవ్వరు రానిరండి. మా అత్తమ్మ అయితే గోంగూర పచ్చడికి ఎండుమిర్చి అయితే ఫ్రై చేస్తుంది. బాగా ఘాటుగా ఉన్నాయి అయితే అంటుందన్నమాట. సమ్మర్ కదా, ఇంకా కిచెన్లో నిలబడి చేయాలంటే మన లేడీస్ పని అయితే అయిపోతుంది. బాగా ఘాటుగా వస్తుంది ఎండుమిర్చి, అందుకనేసి పొరబోతున్నట్టు అనిపిస్తుంది అనమాట. చూసారు కదా, గోంగూర పచ్చడికి ఎండుమిర్చి, పల్లీలు మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసి ప్లేట్లోకి అయితే తీసేసింది. గోంగూరనైతే ఆయిల్లో ఫ్రై చేయకుండా సంగటిలోకి వాటర్లో అయితే కుక్ చేస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. మా బాబు అయితే ఇంక ఇప్పుడే ఆడుకొని వచ్చేసి టిఫిన్ చేసేస్తున్నాడు. ఇంక ఇక్కడ ఉంటే టిఫిన్ చేయాలంటే టైంకి అయితే అస్సలు చేయరు, ఫుల్గా ఆడుతూనే ఉంటాడనమాట. ఇంకా మా పాప అయితే టిఫిన్ చేయకుండా బిస్కెట్లను అయితే వాటర్లో డిప్ చేసుకొని తింటుంది మార్నింగ్ మార్నింగే. తనకి చాలా ఇష్టం అండి ఈ విధంగా బిస్కెట్స్ని వాటర్లో డిప్ చేసుకొని తినడము. టిఫిన్ చేయకుండా ఉంటుంది కానీ ఇది తినేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ తంది ఇంతటితో అయిపోతుంది అనమాట. ఎండలు అయితే బాగా ఎక్కువగా కాస్తున్నాయండి, చాలా అంటే చాలా 47 డిగ్రీలు అట్లా కాస్తున్నాయి అనమాట. అందులో మాకు రోడ్డు దగ్గర కాబట్టి బాగా సెగ అనిపిస్తుంది. చూసారు కదా, మా పాప బిస్కెట్స్ తింటుంటే లియో గాడు అయితే అట్లాగే చూస్తూ ఉన్నాడు. ఏం తింటున్నా పిల్లలైతే లియోకైతే వేస్తారండి, హ్యాపీగా తినేస్తుంది కుర్కురేలు కానివ్వండి అవి. చెప్పాను కదా, గోంగూర అయితే ఇట్లాగా వాటర్లో బాయిల్ చేసేసింది. ఒక పక్క అయితే దొండకాయ ఫ్రై అయితే అవుతుందన్నమాట. రైస్కి కడుగుతుందండి. రైస్కి ఒక పక్క, సంగటికి అయితే బియ్యం నానేసాము. ఇంకా పచ్చడి అయితే దంచుతుందండి మా అత్తమ్మ. చాలా బాగుంటుంది అనమాట సంగటిలోకి అయితే ఈ పచ్చడి, రైస్లో కూడా బాగుంటుందండి. ఎండకైతే మొక్కలు అయితే అస్సలు ఎలా వాడి చూపాయో చూడండి, ఎండిపోతున్నాయి చెట్లు అయితే.
అందులో మాకు వాటర్ ప్రాబ్లం కూడా చాలా అంటే చాలా ఎక్కువ అనమాట. వాటర్ అయితే అస్సలు సరిగ్గా రావట్లేదు, మున్సిపాలిటీ వాటరు. చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. ఈ మధ్య ఒక నెల 2 నెలల కిందట ఒక బోర్ వేసారనమాట. అందరు కూడా ఈ కాలనీ మొత్తం అక్కడికి వెళ్ళేసి వాటర్ అయితే తెచ్చుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడాను బిందెలతో. ఇంకా మా అత్తమ్మ అయితే చేతులు నొప్పులు పడుతున్నాయి, నువ్వు నూరైతే అని అనింది. అందుకోసం నేనైతే ఫైనల్గా పచ్చడి అయితే నేను కంప్లీట్ చేసేసాను. ఇంకా మాడపడుచు వాళ్ళ పాప వచ్చేసి ప్రతిదీ నేను చేస్తానంటది, తనైతే చాలా యాక్టివ్ అనమాట. ఇంకా ఫైనల్గా అయితే పచ్చడి అంతా తోడేసానండి. సంగట్లోకి రైస్లోకి చాలా బాగుంటుందన్నమాట. పల్లీలు వేసి నూరామండి, చాలా టేస్టీగా ఉంటుంది. చెప్పాను కదా సంగటి అనేసి, సంగటి రెడీ అయిపోయింది. గోంగూర పచ్చడి కూడా రెడీ అయిపోయింది. గొర్రెల దగ్గరికి అయితే పంపించాలన్నమాట సంగటి. దొండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. రైస్ అయితే కుక్ అవుతుందన్నమాట. పిల్లలైతే ఒకరు తింటారు ఒకరు తినరు అనేసి సంగటి అన్నము రెండు కూడా చేస్తాము డైలీ. ఏది ఇష్టం ఉన్న వాళ్ళు అది తింటారనేసి. రోజీ అయితే సోఫాలు అటు ఇటు చూడండి, అసలు పిల్లలు ఎక్కడుంటే అక్కడే ఉంటుంది. మా పిల్లలు బెడ్ మీద పడుకుంటే వచ్చేసి బెడ్ మీదకే వచ్చేస్తుంది అనమాట రోజీ అయితే. చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో. ఈ మధ్య 3-4 రోజులు అవుతుందండి రోజీ వచ్చి మా ఇంటికి. ఇంకా పిల్లలైతే దాన్ని పట్టుకోవడం పట్టుకోవడం అస్సలు వదలట్లేదు అనమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ పాప పూలు అయితే కట్టించుకుంటుంది. సాయంత్రం అయితే వాళ్ళకి భజన ఉంది అనేసి భజన కోసము పూలైతే అల్లించుకుంటుంది. ఇంక పిల్లలందరూ టిఫిన్ చేసేసి హ్యాపీగా టీవీ అయితే చూస్తున్నారు. ఇంక ఈవినింగ్ అయితే మా అత్తమ్మ పాయసం చేయి, సమ్మర్ కదా సగ్గు బియ్యము సేమియా పాయసం చేయి పిల్లలు తింటారు, సమ్మర్లో చలవ కూడా అండి బాడీకి. ఇంకా పాలు అయితే ఒక సైడ్ పెట్టేశాను. ఇంకా పాయసం కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నెయ్యి అయితే లేదండి, అందుకోసమే ఆయిలే వేసాను. ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ వరకు జీడిపప్పు ఎండు ద్రాక్షను అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. పిల్లలకైతే ఈ సమ్మర్లో ఈ విధంగా చేసి ఇచ్చి గ్లాసులకు పోసిచ్చిన హ్యాపీగా తాగేస్తారండి. మనం ఎంత పలుచగా చేసినా అవి చల్లారేసరికి చాలా గట్టిపడుతుంది అనమాట పాయసము, వాటర్ ఎక్కువ పోసుకున్నా కానీ. ఫ్రై అయిపోయాయి డ్రై నట్స్ అయితే. పాయసం అయితే నేను వీక్లీలో వన్స్ అయినా చేస్తానండి నేను. పిల్లలకి చలవ చేస్తుంది సమ్మర్లో అనేసి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారనమాట. సేమియా అయితే ఒక ప్యాకెట్ అంతా వేసేసి మా క్వాంటిటీలో పిల్లలు అందరు ఉన్నారు కదండి, అందరికీ కావాలనేసి ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను అనమాట. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని సేమియాని అయితే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకుందాము.
కలర్ అయితే చేంజ్ అయిపోయాయండి. ఇంకా బాండి అయితే దించేసుకొని ఇంక ఇప్పుడు పాయసం కోసం ప్రిపేర్ చేసేసుకుందాము. ఒక పాత్ర పెట్టేసుకొని వాటర్ పోసేసుకుందాము. ఇన్ని వాటర్ పోసినా చల్లారేసరికి చాలా అంటే చాలా గట్టిగా అయిపోతుంది అనమాట పాయసము. సగ్గుబియ్యాన్ని అయితే ఒక 10 మినిట్స్ ముందే నానబెట్టేసుకొని ఎసరు వచ్చేసిన తర్వాత సగ్గుబియ్యం వేసేసుకొని, సగ్గుబియ్యం బాయిల్ అయిన తర్వాత 80% కుక్ అయిన తర్వాత ఫ్రై చేసుకున్న సేమియా కూడా వేసేసుకొని, సేమియా వేసిన 5 మినిట్స్కి షుగర్ యాడ్ చేసుకోవడమేనండి. షుగరు అంత ఇంత అని లిమిట్ ఏం లేదు, మన టేస్ట్కి తగ్గట్టు షుగరు ఎంత ఇష్టపడతామో అంత స్వీట్ కోసము షుగర్ యాడ్ చేసుకోవడమే. ఇంక ఫైనల్ అయితే డ్రై నట్స్, కొబ్బరి ముక్కలు, ఇలాచీ కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఇంకా ఫైనల్లో దించుతామనే ముందుగా అయితే ముందుగా కాచుకున్న పాలను కూడా పోసేసుకుందామండి. ఇవైతే హాఫ్ లీటర్ పాలు అనమాట. మొత్తం కూడా పోసేసుకొని ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంత పలుచగున్నా కొంచెం చల్లారేసరికి చాలా గట్టి పడుతుంది అనమాట పాయసము. అందుకోసము ముందుగానే పలుచగా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్లాసులు పోసి ఇచ్చిన పిల్లలు అయితే హెల్తీగా తాగేస్తారనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదండి, ఒక పక్క అయితే టీ పెట్టేసాము. 4, 4:30 అవుతుందన్నమాట టైము. ఇంకా టీ తాగేసి ఇంకా అలా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. జామ చెట్టు ఉందండి, జామకాయలు అయితే ఫుల్ కాసున్నాయి. అది వాళ్ళ పాప అనమాట, జామకాయలు అయితే కోస్తుంది. మా పాప అయితే వాళ్ళ అత్త చేత జడేయించుకుంటుంది అనమాట. ఎండలు అయితే బాగా ఎక్కువ కాస్తున్నాయండి. పిల్లల్ని అయితే అస్సలు బయటికి పంపించొద్దు. ఓపెన్ ప్లేస్ అయితే చాలా ఎక్కువ ఉందండి వీళ్ళకి. బాగా జామ చెట్లు, టేకు చెట్లు అవన్నీ ఉండడం వల్ల బాగా చల్లగా కూడా ఉందన్నమాట వాళ్ళ ఇంటి దగ్గర. చూసారు కదా, అన్ని పిందెలు అయితే వేస్తున్నాయి. జామకాయలు ఇప్పుడిప్పుడే వేస్తున్నాయి అనమాట. అన్ని పిందెలు పచ్చివండి. అక్కడక్కడ ఒకటి అర దోరకాయలు అయితే ఉన్నాయన్నమాట. అవి అయితే తెంపుకొని తినేసాం మేము. చూసారు కదా, మా బాబు కూడా జామ చెట్టు ఎక్కేసి కాయల కోసం అయితే ఎతుకుతున్నాడు. కానీ అవి పండి ద్వార అయితే లేవన్నమాట, పచ్చి ఉన్నాయి. ఇంక ఫైనల్లీ పాప అయితే 2-3 తీసుకొచ్చింది. టుడే బ్లాగ్ అయితే ఇది. మీకు ఎలా అనిపించింది చిన్న కామెంట్ ప్లీజ్.